దారాదత్తం చేస్తున్నారు. ఇది అన్యాయం కాదా? ఖచ్చితంగా మొదటి విడత
రాష్ట్రంలో రాబోయే సంవత్సరాల్లో దేశంలోనే అత్యుత్తమ రహదారులు నిర్మించబోతున్నట్టు రోడ్లు, భవనాలు మరియు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రకటించారు. ప్రజాప్రభుత్వంగా సీఎం రేవంత్ రెడ్డి తీసుకుంటున్న నిర్ణయాలు అభివృద్ధికి దారితీస్తున్నాయని ఆయన అన్నారు. రహదారి నెట్వర్క్ను విస్తరించేందుకు భారీ ప్రణాళికలు సిద్ధమవుతున్నాయని, గ్రామీణ రహదారుల నుంచి జాతీయ రహదారుల వరకు అన్ని విభాగాల్లో పనులను వేగవంతం చేయాలని విభాగాది అధికారులకు సూచించినట్టు వెల్లడించారు. మౌలిక వసతులు బలపడితే రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ మరింత ముందుకు సాగుతుందని మంత్రి పేర్కొన్నారు. సమగ్ర అభివృద్ధి లక్ష్యంగా రేవంత్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన కొత్త విధానాలు రహదారి రంగంలో కొత్త దిశానిర్దేశం చేస్తున్నాయన్నారు. రాబోయే కాలంలో తెలంగాణ రోడ్డు వ్యవస్థ దేశానికి ఆదర్శంగా నిలుస్తుందని కోమటిరెడ్డి నమ్మకంగా చెప్పారు. ప్రజల ప్రయాణ సౌకర్యం మెరుగుపడేలా పనులు నిరంతరం పర్యవేక్షిస్తున్నట్టు కూడా ఆయన తెలిపారు.
ఈ రోడ్లే కాదు, మన ప్రియతమ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో మనం అందరూ కూడా ఊహించలేదు. మీరందరూ.